స్త్రీల స్తన సౌందర్యాన్ని ఇనుమడింప చేసేందుకు అన్ని కాలాలలో చేయదగిన ఓ సులభ చిట్కా. స్త్రీల స్తనములు బిగుతు కోల్పోయినప్పుడు దేశవాళీ దానిమ్మ చెట్టు ఆకులు తీసుకుని తడిగుడ్డతో వాటిమీద మురికిని తుడిచి కొద్దిసేపు ఆరనిచ్చి నీళ్లు కలపకుండా మెత్తగా నూరి ఆ ముద్దను రాత్రివేళ స్తనములపై పట్టులా వేస్తే స్తనములు బిగుతును చక్కని ఆకృతిని సంతరించుకుంటాయి. ఈ విధంగా ఒక నెల రోజుల పాటు చేస్తే ఫలితం కనిపిస్తుంది. Telugu Arogya Mandir ఛానల్ యొక్క ప్రత్యేకత వివిధ రకాల ఆరోగ్య సమస్యల్ని విభాగాలుగా విభజించి ఒక ప్లేలిస్ట్ రూపంలో పొందుపరచబడింది. ఈ ప్లేలిస్ట్లను విజిట్ చేసి చాలా సులభంగా మీకు కావాల్సినటువంటి చిట్కాని చూడొచ్చు. కావున ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.